నిదానంగా వన్ బై వన్ తీసుకురండి, మీద పడకుండా.
ముఖ్యంగా ఈ సందర్భంగా ఈ గ్రీవెన్స్ సందర్భంగా ఆర్డీఓ గారికి మరియు తహసీల్దార్ గారికి దాదాపు పదహారు వందల ఎకరాలు ఇనాం కింద లాక్ చేసేశారు. మనకు స్వతంత్రం వచ్చిన నుంచి రైతువారి పట్టాలు ఇచ్చారు, అన్ని అబాలిష్ అయినా కానీ చాలా ట్రాన్సాక్షన్ జరిగినాయి. ఆ సర్వే నెంబర్ల మీద రిజిస్ట్రేషన్లు జరిగినాయి. పిల్లలు పిల్లలు అయిన తర్వాత ఇప్పుడు మళ్ళీ వక్ఫ్ బోర్డ్ అనే ఒక పదం తీసుకొచ్చి దాన్ని అన్ని మొత్తం లాక్ చేశారు. దానివల్ల రైతులు పంటలు అయితే వేసుకుంటున్నారు కానీ వాళ్లకు ఎలాంటి హక్కులు లేకుండా ఉన్నాయి. ఈవెన్ బ్యాంకుకి పోతే లోన్ ఇవ్వరు. ఏదన్నా ఇబ్బందులు అయ్యి ఏదైనా అమ్ముకోవాలనుకున్నా ఏదైనా చేసుకోవాలనుకున్నా దాని మీద ఒక్క రూపాయి ఇయ్యరు. ఓన్లీ ఎంజాయ్మెంట్ మాత్రమే జరుగుతాం. గుట్టుపల్లి ఆల్రెడీ లాస్ట్ టైం ఇచ్చాము మనం. వక్ఫ్ బోర్డు లాక్ చేశారు కాబట్టి దాని మీద, ఎందుకంటే కింది స్థాయిలో జరగదు, ఇక్కడి నుంచి ఫైల్స్ మూవ్ కావాలి. ఆల్రెడీ కలెక్టర్ కూడా పెట్టారు కానీ ఆ తర్వాత దాని ఫైల్ ఎక్కడ ఉందో అక్కడే ఆగింది. దాని మీద చర్య తీసుకొని చేయకపోతే దాదాపుగా ఐదు గ్రామాలు ఇబ్బంది పడతా ఉన్నాయి. దయచేసి దాని మీద చర్య తీసుకోవాల్సిందిగా రెవెన్యూ వాళ్ళకు మరియు ఎమ్మెల్యే గారికి మరీ మరీ తెలియజేసుకుంటాం.